జీవుడైన దేవుడైన పుడతాడు మళ్ళీ మళ్ళీ కమ్మనైన అమ్మ రుచులు.
Hi friends, welcome back to our channel Kammani Amma Ruchulu. ఈరోజు మన కిచెన్లో పిల్లలు ఎంతగానో ఇష్టపడే పల్లీ చిక్కీ చేద్దాము. ఈ పల్లీ చిక్కీ చాలా టేస్టీగా క్రిస్పీగాను కూడా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా మరి. ఈ పల్లీ చిక్కీ తయారు చేసుకోవటానికి ముందుగా పల్లీలను తీసుకున్నాను. ఈ పల్లీలను వేయించుకోవాలి. వేయించుకోవటానికి స్టవ్ మీద బాండీ పెట్టుకొని వేయించుదాము. వీటిని వేయించేటప్పుడు స్టవ్ని లో నుండి మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటూ వేయించుకోవాలి. కలుపుతూనే వేయించుకుంటూ ఉండాలి. ఇలా లో నుండి మీడియం ఫ్లేమ్లో వేయించటం వల్ల లోపల నుండి గింజ మంచిగా వేగుతుంది. పల్లీ చిక్కీ టేస్టీగా ఉండాలంటే పల్లీలను మనం వేయించుకోవటంలోనే ఉంటుంది. పల్లీలు మంచిగా వేగితేనే పల్లీ చిక్కీ టేస్టీగా ఉంటుంది. దానితో పాటు పాకం కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇలా చేస్తేనే పల్లీ చిక్కీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నాకు ఈ పల్లీలు వేయించడానికి ట్వంటీ మినిట్స్ పైనే పట్టింది. పల్లీలు చూసారు కదా, చక్కగా ఫ్రై అయ్యాయి. వీటిని తీసి ఒక వెడల్పాటి బేషన్లో కానీ గిన్నెలో కానీ వేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారాక వీటి నుండి పొట్టు ఊడిపోవటానికి ఇలా ఏదైనా ఒక గిన్నెతో కానీ లోటాతో కానీ ఇలా అంటం వల్ల పొట్టు ఊడిపోతుంది. పల్లీ కూడా రెండు పప్పులుగా విడిపోతాయి. వీటిని శుభ్రంగా చెరిగి ఇదిగోండి ఇలా చేసి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, పొట్టు అన్నీ పోయి రెండు బద్దల కింద పల్లీ ఉంది కదా, ఇలా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ మనము పాకం పట్టుకుందాము. పాకం పట్టుకోవటానికి హాఫ్ కేజీ పల్లీలు తీసుకున్నాను కదా, హాఫ్ కేజీ పల్లీలకి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం తీసుకుంటున్నాను. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. దీన్ని బాండీలో వేసుకొని ఒక చిన్న టీ గ్లాసుడు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసాక నేను బెల్లము శుభ్రంగానే ఉంది, దీన్ని వడకట్టట్లేదు. బెల్లంలో చెత్త, నలకలు లాంటివి, ఇసుక లాంటివి ఏమైనా ఉంటే బెల్లం కరిగాక వడకట్టుకోండి మీరు. మనము పాకము ఉడికించేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాము. పాకం అయితే రాలేదు, మళ్ళా ఒకసారి చెక్ చేసుకుందాము. ఇప్పుడు దగ్గర పడింది కదా, స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఎందుకంటే సెకండ్ సెకండ్కి పాకం మారుతూ ఉంటుంది. దీనికైతే ముదురు పాకం రావాలి. ఇలా పాకం వచ్చాక ఇలా గిన్నెకి అంటుకోకుండా ఉంటుంది. దాంతోపాటు మనము ఇట్లా ఇరవగానే పట్టుకుమని అప్పడం విరిగినట్టు విరగాలి. అప్పుడు పర్ఫెక్ట్గా పాకం వచ్చినట్టు.
ఇంకా పాకం రాలేదు. నేను ముందుగానే గ్యాస్ బల్లా ఉంటుంది కదా, స్టవ్ బల్లా, దీన్ని శుభ్రం చేసి నేతిని రాసి ఉంచాను. ఇలా నీట్గా ఉంటేనే బాగుంటుంది, లేకుంటే ప్లేట్లో నేతిని రాసి ఈ పల్లీ చిక్కీని పోసుకోవాలి. మరలా ఒకసారి చెక్ చేసుకుందాము పాకం వచ్చిందా లేదా అని. ఇప్పుడు పాకం అయితే వచ్చింది. ఇది ఇది రెండు మూడు సెకండ్ల తర్వాత ఇట్లా విరిచి చూస్తే అప్పడంలాగా విరుగుతుంది. చూసారు కదా, అప్పడంలాగా ఇలా పట్టుకుమని విరగాలి. అప్పుడే పల్లీ చిక్కీ పర్ఫెక్ట్గా వస్తుంది. దీనిలో చిటికెడు సోడా ఉప్పు వేసుకోవాలి. ఇది కరకరలాడటానికి చాలా బాగుంటుంది. దీనిలోనే రెండు స్పూన్లు నెయ్యి వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపాక ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీ పప్పులు ఉన్నాయి కదా, అవి వేసుకొని మొత్తం పాకంలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపాక నెయ్యి రాసుకున్న ప్లేట్లో కానీ, నేను ఇలా గ్యాస్ బల్లా మీద నెయ్యి రాసానని చెప్పాను కదా, నేను దీని మీద వేస్తున్నాను. ఇలా వేసుకొని దీన్ని పూరి చేసే రోలర్ ఉంటుంది కదా, రోలర్తో కానీ మరేదైనా గిన్నెని తీసుకొని దానికి నేతిని రాసి పల్లీ చిక్కీని పలుచగా రావటానికి ఇలా ఇలా ప్రెస్ చేసుకొని దీన్ని పూర్తిగా ఆరకముందే ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. మనకు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో వరకు ఘాటు పెట్టుకుంటే పూర్తిగా చల్లారాక మనకి ఏ ముక్కకు ఆ ముక్క వస్తుంది. నిలువుగా ఘాటు పెట్టాం కదా, ఇలా అడ్డంగా కూడా ఘాటు పెట్టుకోవాలి. ఇలా ఘాటు పెట్టాక పూర్తిగా ఒక గంట వరకు దీన్ని ఇలానే వదిలేయాలి. గంట తర్వాత చూద్దాము. గంట తర్వాత చూద్దాము. పూర్తిగా ఆరిపోయింది, ఏమాత్రము చేతికి అంటుకోవట్లేదు, చూసారు కదా. ఇప్పుడు దీన్ని ఒక్కొక్కటిగా తీసుకుందాము. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో, ఏ ముక్కకు ఆ ముక్క వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, పల్లీ చిక్కీ అయితే రెడీ అయింది. పిల్లలు ఎంతగానో ఇష్టపడే పల్లీ చిక్కీ ఎలా ప్రిపేర్ చేసామో చూసాము కదా. ఈ వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
వంటిల్లే దేవాలయమైతే ప్రతి పదార్థం ప్రసాదమే. కమనైన అమ్మ రుచులు.